మీరు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తానండి. ఎందుకంటే ఆ మనీషా ఎలాగైనా సరే మీరు తప్పు చేశారని మిమ్మల్ని భర్తగా పొందటానికి ఎన్ని ప్లాన్స్ వేస్తుందని నాకు తెలుసండి. కానీ తన పప్పులని నేను ఉడకనివ్వను. మీరేంటో, మీరు ఎలాంటి వారో నేను ఖచ్చితంగా మనీషాకు తెలిసేలా చేస్తాను. మీరు ఎలాంటి తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా చేస్తానండి. మీరు మీ మంచితనం నాకు తెలుసండి అని ఈ విధంగా అంటూ వెంటనే అలానే మిత్రను చూస్తూ ఉంటే, ఏమైంది లక్ష్మి, అలా చూస్తున్నావేంటి? ఏం లేదండి, అయినా మీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి లక్ష్మి, ఏం చెప్పాలని అనుకుంటున్నావు? ఎప్పుడూ ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు అని చెప్పాలని అనుకుంటున్నానండి. అంటే నీ ఉద్దేశమేంటి? టైం వచ్చినప్పుడు మీకే తెలుస్తుందండి, ఇప్పుడు కాదు, నేను చెప్పడం కాదండి అని అనగానే అలానే మిత్ర చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ అంటున్నావు, ధైర్యంగా చెప్తున్నావు, అసలు ఏంటి నువ్వు? పడుకో, టెస్ట్ చేసి రిపోర్ట్స్ వచ్చాక నువ్వు నిజంగా ప్రెగ్నెంట్ కాదని ఆ రిపోర్ట్స్ వచ్చిన వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. అయినా ప్రెగ్నెంట్ కాకుండా ప్రెగ్నెంట్ అని అలా దొంగ సాక్ష్యం చెప్పడం అవసరమా? ఏ ఆడదైనా నీలాగా మాత్రం ఎవ్వరూ ఉండరు. ఏంటి ఏమనుకుంటున్నావు? ఏంటి? పద, ఇప్పుడే మీ వాళ్ళతో మాట్లాడతాను. ఇప్పుడు నువ్వు మా వాళ్ళతో మాట్లాడితే నేనేంటో చూపించాల్సి వస్తుంది. ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరించటం కాదు, మర్యాద పూర్వకంగానే అడుగుతున్నాను. నేను నిజంగానే ప్రెగ్నెంట్ అని మిత్రగారికి చెప్పు. మిత్రగారికి అంటున్నా? ఓ, అతన్ని ప్రేమించావా ఏంటి? పెళ్ళైన వాడిని భర్తగా పొందాలని అనుకుంటున్నావా? అసలు నీకు సిగ్గుందా? ఎక్కువ తక్కువ మాట్లాడావనుకో, ఈ ఇంజెక్షన్ పేషెంట్లకు కాదు వేసేది, నీకు గొంతు మీద వేయాల్సి వస్తుంది. దెబ్బకు ఇక్కడే పడి చచ్చిపోతావు. నా గురించి నీకు తెలీదు. నేను కూల్గా మాట్లాడుతున్నాను. మాట్లాడినప్పుడు నాకు సమాధానం కూల్గానే చెప్పు. ఎందుకంటే ఇప్పుడు మిత్రగారు వస్తారు. మిత్రగారికి నేను ప్రెగ్నెంటే అని చెప్పకపోతే నేనేంటో చూపించాల్సి వస్తుంది. నా రౌడీలతో ఏదో ఒకటి చేసి చంపేస్తాను.
నువ్వెంత చేసి నన్ను భయపెట్టినా సరే నేను మాత్రం ఖచ్చితంగా చెప్పి తీరుతాను. నన్ను నువ్వు ఇక్కడ చంపాలని చూసినా అక్కడ సీసీ కెమెరా సాక్ష్యం ఉంటుంది. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడు దొంగ సాక్ష్యాలకు లొంగిపోదు. నీ మాయలు నా దగ్గర కాదు. అవునా డాక్టర్, నా మాయలు మీ దగ్గర కాదా? సరే అయితే. అంతలో మనీషాకు రౌడీ ఫోన్ చేస్తాడు. మేడం, మీరు చెప్పినట్టుగానే ఆ డాక్టర్ వాళ్ళ పిల్లలని కిడ్నాప్ చేసేసాను మేడం. విన్నావా?
రై వీడియో కాల్ ఆన్ చేసి చూపించండి రా అని అనగానే వెంటనే ఇక వీడియో కాల్లో తన పిల్లల్ని చూసి డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా పిల్లల్ని ఏం చేయకు, నువ్వు ఏం చెప్పమంటే నేను అదే చెప్తాను, నా పిల్లల్ని ఏం చేయకు, నీ దండం పెడతాను. ఇక్కడ సాక్ష్యం వచ్చేంత వరకు ఆ పిల్లల్ని మీ దగ్గరే జాగ్రత్తగా ఉంచుకోండి. సరే అని విధంగా అంటూ వెంటనే రౌడీ కాల్ని కట్ చేస్తాడు. ఇప్పుడు వెళ్ళి సాక్ష్యం ఏం చెప్తావో ఇక నీ చేతిలో ఉంది. నిజంగా నేను ప్రెగ్నెంట్ కాదని చెప్తే అక్కడ నీ పిల్లలు ఇక మళ్ళీ తిరిగి రారు. ప్రెగ్నెంటే అని చెప్తే నీ పిల్లలు సంతోషంగా తిరిగి వస్తారు. యాజ్ your wish అని అంటూ వెంటనే ఇక మనీషా అక్క నుండి వచ్చి కూర్చోగానే ఇక వెంటనే తనతో వచ్చిన వాళ్ళని పిలవండి అని అనగానే మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని అనగానే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా వచ్చి డాక్టర్ ముందు నిలబడతారు. అప్పుడు లక్ష్మి వెంటనే చెప్పండి డాక్టర్ అని అనగానే తనిప్పుడు 3 నెలల గర్భవతి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో వామ్ థింగ్స్ కళ్ళు తిరిగి క్రింద పడిపోవటం కామన్ కాబట్టి నేను ట్యాబ్లెట్స్ అలాగే బలానికి టానిక్స్ కూడా రాస్తాను, అవి టైం టు టైం తప్పక వాడండి అని విధంగా అంటూ ఇక స్లిప్లో రాసిచ్చి మిత్రకి ఇవ్వగానే ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తాను అని అంటూ మిత్ర అక్క నుండి వెళ్ళిపోగానే ఇక లక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఖచ్చితంగా ఈ మనీష ఏదో ఒకటి చేసి ఉండొచ్చు, ఏం చేసి ఉంటుంది అని అనుకుంటూ అలానే డాక్టర్ వైపు చూస్తూ ఉండగా ఇక నా పిల్లల్ని వదిలేసే మీ దండం పెడతాను అని సైగ చేయగానే అంటే డాక్టర్నే బెదిరించిందన్నమాట, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని మనసులో లక్ష్మి అనుకుంటూ కోపంగా మనీష వైపు చూస్తూ ఉంటుంది. అంతలో మిత్ర వస్తాడు. ఇక పద మనీష మనం వెళ్దాం అని అంటూ ఇక అక్క నుండి అందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడు వెంటనే చూసావా లక్ష్మి, నేను ప్రెగ్నెంటే అని డాక్టర్తోని కూడా చెప్పించాను, ఇక నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవో అని విధంగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటే ఈ రోజు నీది కావచ్చు, కానీ ఏదో ఒక రోజు నా రోజు వస్తుంది, ఆ టైంలో నీ నిజ స్వరూపం ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు ఇక ఆ ఇంట్లో స్థానం కాదు కదా, ఆ ఇంట్లో ఉండే చోటు కూడా నీకు ఉండదు అని మనసులో కోపంగా లక్ష్మి అనుకుంటూ చూస్తూ ఉండిపోతుంది మనీష వైపు. ఇక మరోవైపు మాత్రం ఇక ఇంటికి రాగానే వెంటనే మనీష రూమ్లోకి వెళ్ళగానే ఏం జరిగిందో ఏంటో అని తెలుసుకోవాలని ఆతృతతో దేవయాని రూమ్లోకి వెళ్తుంది. ఏమైంది మనీషా, డాక్టర్ గారితో ఏం చెప్పించావో, నువ్వు ప్రెగ్నెంట్ కాదని మిత్రకు లక్ష్మికి తెలిసిందా? అయ్యే ఛాన్స్ లేదనుకో, వాళ్ళ ఫేసెస్ చూస్తుంటే అలా లేదు, ఖచ్చితంగా నువ్వు ప్రెగ్నెంటే అని డాక్టర్ చెప్పుంటుంది, ఆమె రైట్? అవునండి మీరు చెప్తుంది నిజమే, అసలు ఏం మాయ చేశావు అని అనగానే మనీష జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అవునా, నువ్వు నిజంగా సూపర్, ఇప్పుడు ఎలాగో మిత్ర మరి ఆఫీస్కి వెళ్తాడు కదా, లక్ష్మి కూడా వెళ్తుంది, అప్పుడు ఏదో ఒకటి చేస్తే ఎలా, లక్ష్మి ఏ మాయ అయినా కూడా చేస్తుంది కదా. ఆంటీ మిత్ర ఆఫీస్కి వెళ్ళడు, నాతో పాటు నేను బయటికి తీసుకెళ్ళిపోతాను కదా, అలా ఎలా, మీరు చూస్తూ ఉండండి అని విధంగా అనగానే వెంటనే ఇక మిత్ర సూట్ వేసుకొని రెడీ అవుతూ ఉండగా అంతలో మనీష వస్తుంది. మిత్ర కాస్త బయటికి వెళ్దామా? నా మూడ్ ఎందుకో డిసప్పాయింట్గా ఉంది, నాతో బయటికి వస్తావా? ఇప్పుడే కదా హాస్పిటల్కి వెళ్ళొచ్చాం, రెస్ట్ తీసుకో. లేదు మిత్ర, ఎందుకో కాస్త హెడ్డేక్గా ఉంది, బయటికి వెళ్తే కాస్త రిలాక్స్ అవుతాను కదా అలా అని అంటున్నాను. సరే అయితే నీకు బయటికి వెళ్తే రిలాక్స్ అంటే ఖచ్చితంగా నిన్ను నేను తీసుకెళ్తాను, ఓకేనా? Okay Mitra, thank you, thank you so much Mitra అని అనగానే వెంటనే ఏమండి త్వరగా రండి, ఆఫీస్కి టైం అవుతుంది అని లక్ష్మి అనగానే నేను ఈరోజు ఆఫీస్కి రావట్లేదు, మనీషాతో బయటికి వెళ్తున్నాను అని మిత్ర అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటన్నయ్య ఈరోజు మీటింగ్స్ ఉన్నాయి కదా, ఖచ్చితంగా నువ్వు అటెండ్ కావాలి కదా, కానీ ఇప్పుడు నేను మనీషాతో అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. మనీషా వస్తున్నావా? ఆ వస్తున్నాను మిత్ర అని విధంగా అంటూ ఇక పద మిత్ర వెళ్దాం అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే అక్క మనీషా ఏదో ప్లాన్ చేసిందక్క, ఇప్పుడు ఎలా అక్క అని అంటూ ఉంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసింటుంది. ఆ రోజు మిత్ర గారిని బయటికి తీసుకెళ్ళిందంటే తన మెడలో తాళి కట్టించుకోవాలని అనుకుంది. ఈసారి మిత్రగారిని ఎందుకు బయటికి తీసుకెళ్ళింది, మనీషా ఏం ప్లాన్ చేసింది అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. వదిన ఇప్పుడు ఎలా వదిన, అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని చాలా సీరియస్గా నువ్వు తీసుకోవాలి వదిన. అవునక్క తేలిగ్గా తీసుకోవద్దక్క అని జాను కూడా అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర, నిజంగా ఎన్ని రోజులవుతుంది మిత్ర ఇలా నీతో కలిసి బయటికి వెళ్లకుండా, మనసులో మాత్రం చాలా హ్యాపీగా ఉంది మిత్ర, నువ్వు హ్యాపీగా ఉంటే నాకు చాలు మనీషా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర మనం ఎప్పుడూ కలుసుకునే స్పాట్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళు మిత్ర అని అనగానే ఇప్పుడు అక్కడికా ఎందుకు మనీషా, ప్లీజ్ మిత్ర అక్కడికి తీసుకెళ్ళవా అని అనగానే వెంటనే ఇక మనీషాను పార్క్కి తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది.